స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం, స్వాములు మాల ఏ మాల వేసుకోవాలి, ఏ పడిలో ఏ మాల వేసుకోవాలి, ఎన్ని పూసలు ఉండాలి. ఏ పడైనా సరే మాల వేసుకునే స్వాములు నూట ఎనిమిది పూసలు గల మాల తప్పనిసరిగా వేసుకోవాలి. అంటే రెండు మాలలు వేసుకుని యాభై నాలుగు పూసలు, యాభై నాలుగు పూసలు, నూట ఎనిమిది పూసలు వేసుకున్నాము అనేది సరైన విధానం కాదు. అర్ధమాల అంటారు. ఆ అర్ధమాలలు వేయటం కరెక్ట్ కాదు. నూట ఎనిమిది పూసలు కల పూర్తి మాల వేసుకోవాలి. నూట ఎనిమిది పూసలు కూడా ఒకే సర్కిల్లో ఉండాలి, ఒకే మాలలో ఉండాలి. అది ఒక పేటలో వేసుకుంటారా, పొడవయ్యి రెండు పేటలు వేసుకుంటారా అనేది మీ ఇష్టం. రెండు మా ఒక పూస ఒక మాలలో నూట ఎనిమిది పూసలు తప్పనిసరిగా ఉండాలి. అలాగే కన్యాస్వామి ఏ మాల వేసుకోవాలి? కరిమాల, నల్ల పూసలు కల కరిమాల, దానికి తోడుగా తులసి పూసలు గల తులసి మాల వేసుకోవాలి. రెండో పడి మూడో పడి స్వాములు స్ఫటికమాల, స్ఫటిక పూసలు గల స్ఫటికమాల, తులసి మాల వేసుకోవాలి. నాలుగో పడి నుండి రుద్రాక్షమాల వేసుకోవచ్చు. రుద్రాక్ష తులసి, లేదు రుద్రాక్ష కరిమాల, రుద్రాక్ష స్ఫటికమాల కలిపి వేసుకోవచ్చు. రుద్రాక్ష తులసి కలిపి వేసుకోవటం ఉత్తమం. ఎందుకంటే ఎందుకంటే హరిహరసుతుడు అయ్యప్ప, హరికి ఇష్టమైన తులసి, హరునికి ఇష్టమైనది రుద్రాక్ష. కాబట్టి తులసి రుద్రాక్ష కలిపిన కలిపి మెయిన్ మాల తోడుమాలగా వేసుకోవాలి. కొంతమంది ఒక్క మాల వేసుకుంటారు. అది జాగ్రత్తగా ఉండి మంచిగా చేత ఉండి బాగుంటే పర్లేదు, ఇబ్బంది ఏమి కాదు. ఒకవేళ ఏదన్నా నిద్రలో కానివ్వండి, ఆ మాల చేసే విధానంలో లోపం ఉండి కానివ్వండి, అది ఏదన్నా పెరిగితే మీ దీక్ష అక్కడితో భగ్నమైనట్టు, అక్కడితో కట్ అయినట్టు, మీ దీక్ష అక్కడితో అయిపోయినట్టు. మరల మాల వేసుకోవాలి అంటే మరల మాల వేసుకొని అక్కడ నుండి నలభై ఎనిమిది రోజులు దీక్ష చేయాలి. కాబట్టి తోడుమాల అనేది తప్పనిసరిగా వేసుకోవటం మంచిది అనేది నా సూచన.
అలాగే ముఖ్యంగా ఇంకొక విషయం చెప్తాను. మనం వేసుకునే మాలలలో రెండు మాలల్లో ఒక మాలకి అయ్యప్ప డాలర్ వేస్తున్నారు, రెండో మాలకి వినాయకుడు డాలర్ వేస్తున్నారు. అది సరైన విధానం కాదు. మనం ఏ దీక్ష తీసుకుంటున్నామో ఆ డాలర్స్ మాత్రమే వెయ్యాలి. మనం వినాయకుడి దీక్ష తీసుకుంటే రెండు మాలలకి వినాయకుడు డాలర్ వెయ్యాలి. మనం హనుమాన్ దీక్ష తీసుకుంటే రెండు డాలర్లకి హనుమాన్ డాలర్ వెయ్యాలి, రెండు మాలలకి. మనం వెంకటేశ్వర స్వామి గోవిందమాల దీక్ష తీసుకుంటే వెంకటేశ్వర స్వామి ప్రతిమ గల డాలర్స్ మాత్రమే వెయ్యాలి. అలాగే అయ్యప్ప స్వామి దీక్ష చేసేటప్పుడు రెండు మాలలకు కూడా అయ్యప్ప డాలర్స్ మాత్రమే ఉండాలి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మాలలు తయారు చేసే స్వాములు, మాలలు అమ్మే స్వాములు కూడా ఖచ్చితంగా ఈ మార్పుని గమనించండి. నేను క్రిందటి సంవత్సరం గమనించాను. మాల వేసేటప్పుడు నేను అది చూస్తే, స్వామి ఈ మాల మార్చుకొని డాలర్ మార్చుకొని రేపు వచ్చి వేసి వేయించుకోండి, రేపు వేస్తాను, మెయిన్ మాల అయ్యప్ప డాలర్ గల మాల ఇవాళ వేసుకోండి, ఈ వినాయకుడు డాలర్ గల మా మాలని డాలర్ మార్చుకోండి, రేపు వేస్తానని చెప్పి అలా వేసేవాడిని. మాల తీసేటప్పుడు కూడా నా దగ్గర వేయించుకోకుండా బయట వేయించుకొని దీక్షా విరమణకి నా దగ్గరకు వచ్చిన స్వాములకు కూడా చెప్పేవాడిని, స్వామి మీరు వినాయకుడు డాలర్ గల మాల వేశారు, ఇది సరైన విధానం కాదు, అయ్యప్ప డాలరు తప్పనిసరిగా రెండు మాలలకు అయ్యప్ప డాలర్ మాత్రమే ఉండాలని చెప్పి చెప్పేవాడిని. కాబట్టి రెండు మాలలకు అయ్యప్ప డాలరు ఉండేటట్లుగా చూసుకోండి. పొరపాటున మీరు చూసుకోకుండా తెచ్చుకున్నా కానీ తెచ్చేసాం కదా వేసేసుకుందాము అని మాత్రం అనుకోకండి. ఒక మాల వేసుకోండి, రెండో మాల తోడు మాలే కాబట్టి ఒకరోజు జాగ్రత్తగా ఉండి ఆ తోడుమాలని మార్చుకొచ్చి వినాయకుడు మాల వినాయకుడు డాలర్ ఉన్న మాలని ఆ డాలర్ మార్చి అయ్యప్ప డాలరు అరేంజ్ చేసుకొని అది తీసుకొచ్చి మాల వేసుకోండి, దీక్ష చేయండి. ఇది అందరికీ కూడా తెలియచేయండి. ఎందుకంటే మనం పీఠంలో వినాయకుడి ఫోటో కూడా పెడుతున్నాము కాబట్టి వినాయకుడి డాలర్ వేసుకోవచ్చు అని చెప్పి కొంతమంది అనుకుంటున్నారు. అది సరైన విధానం కాదు. మనం ఏ దీక్ష అయితే చేస్తున్నామో ఆ స్వామివారి ఇప్పుడు రెండు మాలలు వేసాము, ఒకటి అయ్యప్ప డాలర్ ఉన్న మాల వేసాము, రెండోది వినాయకుడి డాలర్ ఉన్న మాల వేసాము.
ఈ రెండు మాలలు వేసేందుకు ఒకటి ఏదైనా ఇబ్బంది కలిగి మాల పెరిగితే ఈ దీక్ష భగ్నం కాకుండా దీక్ష కంటిన్యూ చేయడం కోసం రెండో మాల. ఈ అయ్యప్ప మాల, అయ్యప్ప డాలర్ వేసిన మాల పెరిగిందనుకోండి, వినాయకుడు డాలర్ వేసిన మాల మాత్రమే మీ మెడలో ఉందనుకోండి, అయ్యప్ప దీక్ష కొనసాగుతుందా, వినాయకుడి దీక్ష కొనసాగుతుందా? కాబట్టి రెండు డాలర్లు కూడా, రెండు మాలల్లో ఉండే డాలర్లు కూడా అయ్యప్ప డాలర్ మాత్రమే ఉండేటట్టుగా ప్లాన్ చేసుకోండి. ఇంకా మరికొన్ని విషయాలు మరొక వీడియోలో చెప్తాను. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప.